ద్వితీయోపదేశకాండము ముప్పది నాలుగవ అధ్యాయము మోషే మోయాబు మైదానము నుండి ఎరుకో ఎదుటనున్న పిస్కా కొండ వరకు పోయి నిబోశికరమున కిక్కెను అప్పుడు యుహోవా దాను వరకు గిలాజు దేశమంతయు నీ దేశమంతయుఫ్రాయిము మనుష్యేల దేశమును పశ్చిమ సముద్రము వరకు యూదాదేశమంతయు దక్షిణ దేశమును సోయరు వరకు ఈత చెట్లు గల ఎరుకో లోయ చుట్టూ మైదానమును అతనికి చూపించెను మరియు ఇహోవా అతనితో ఇట్లనెను నీ సంతానమునకిచ్చదనని అబ్రహాము ఇస్సాకు యాహోబులకు నేను ప్రమాణము చేసిన దేశము ఇదే కన్నులారా నిన్ను దాన్ని చూడనిచ్చితిని కాని నీవు నది దాటి అక్కడికి వెళ్ళకూడదు ఇహోవా సేవకుడైన మోషే ఇహోవా మాట చొప్పున మోయాబు దేశములో పొందేను బెత్తయోరు ఎదుట మోయాబు దేశములో ఉన్న లోయలో అతడు పాతి పెట్టబడెను అతని సమాధి ఎక్కడ ఉన్నదో నేటి వరకు ఎవరికీ తెలియదు మోషే చనిపోయినప్పుడు నూట ఇరవై సంవత్సరముల ఈడుగలవాడు అతనికి దృష్టిమాంద్యము లేదు అతని సొత్తువు తగ్గలేదు ఇస్రాయేలీయులు మోయాబు మైదానములలో మూషేను బట్టి ముప్పది దినములు దుఃఖము సొలుపగా మోషేను కూర్చిన దుఃఖము సలిపిన దినములు సమాప్తమాయను మోషే తన చేతులను నూనె కుమారుడైన యుహోషువా మీద ఉంచి ఉండెను కనుక అతడు జ్ఞానాత్మ పూర్ణుడాయను కాబట్టి ఇస్రాయేలీయులు అతని మాట విని యుహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు చేసిరి ఐగుప్తు దేశములో ఫోకును అతని సేవకుల కందరికి అతని దేశమంతటికి ఏ సూచక క్రియలను మహత్కార్యములను చేయుటకు యుహోవా అతన్ని పంపినో వాటి విషయములోనూ ఆ బాహుబలమంతటి విషయములోనూ మోషే ఇస్రాయలు జనులందరి కన్నుల ఎదుట కలుగ చేసిన మహాభయంకర కార్యముల విషయములోను యుహోవాను ముఖాముఖిగా ఎరిగిన మోషే వంటి ఒక ప్రవక్త ఇది ఇదివరకు పుట్టలేదు